Hi friends, welcome to our channel Smart Study with Siri. DSC preparation చేసేవాళ్ళు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుదాలంటే టైం సరిపోదు. సో ఇప్పటి నుంచే మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో విద్యా దృక్పథాలు సబ్జెక్ట్లో భాగంగా ప్రాచీన కాలంలో విద్యా విధానం మరియు మధ్యయుగంలో విద్యా విధానం వీడియోస్ చేశాను. ఎవరైనా చూడకపోతే చూడండి. ఈరోజు వీడియోలో భాగంగా ఆధునిక భారతదేశంలో విద్యా విధానం గురించి తెలుసుకుందాము. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం friends. So please continue your preparation. ఆధునిక కాలంలో విద్యా విధానం. భారతదేశంలో ఆధునిక యుగంలో క్రైస్తవ missionaries, British East India Company, British ప్రభుత్వాలు భారతీయ విద్యలో మార్పులను తీసుకొని వచ్చాయి. క్రైస్తవ మిషనరీలో విద్యాసేవ. యూరప్ ఖండం నుండి క్రైస్తవ మత వ్యాప్తి కోసం భారతదేశంలోకి ప్రవేశపెట్టబడినవే క్రైస్తవ మిషనరీలు. దేశంలోకి మొదటగా పోర్చుగల్ దేశపు మిషనరీలు వచ్చాయి. 1575లో పోర్చుగల్ మత బోధకుడు ఫ్రాన్సిస్ జేవియర్ ఈయన బొంబాయి సమీపంలోని బాంద్రా వద్ద సెయింట్ ఆర్ట్స్ కళాశాలను స్థాపించారు. ఇదే దేశంలో మొదటి ఆధునిక విద్యా సంస్థ. 1578 గోవా సమీపంలోని చౌలుల్ వద్ద మరొక కళాశాలను పోర్చుగీసు వారు స్థాపించారు. భారతదేశంలో పోర్చుగీసు వారు ఆధునిక విద్యకు ఆద్యులుగా చెప్పినది ఎస్ఎస్ ముఖర్జీ. 1716లో డెన్మార్క్ మత బోధకుడు జిగెన్బాల్క్ మద్రాస్ సమీపంలోని ట్రాంక్వీబార్ వద్ద తొలి ఉపాధ్యాయ శిక్షణా కేంద్రాన్ని స్థాపించారు. ఇప్పుడు మిషనరీల విద్యా సంస్కరణల గురించి తెలుసుకుందాం. మొదటిగా ఆదివారం సెలవుతో కూడిన బోధనా విధానం, ప్రాంతీయ భాషలో బోధన, కరికులం తయారీ అమలు. 4 పాఠ్యపుస్తకాల ముద్రణ పంపిణీ. 5 బహుళ ఉపాధ్యాయ బోధనా విధానం. బ్రిటిష్ కాలంలో ప్రజలు ఉపయోగించిన చెక్క పలకలను తక్తా అని పిలిచేవారు. మహమ్మదీయులు ఉపయోగించిన చెక్క పుస్తకాలను టాక్టస్ అని పిలిచేవారు. ఇవి క్రైస్తవ మిషనరీల సిఫారసులు. తరువాత బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ. 1600 డిసెంబర్ 31న బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ స్థాపించబడింది. 1612లో కంపెనీ దేశంలో వ్యాపారం ప్రారంభించింది. 1757లో ప్లాసీ యుద్ధం ద్వారా కంపెనీ మొదటిసారిగా రాజకీయ అధికారాన్ని సంపాదించింది. ఈస్ట్ ఇండియా కంపెనీ మొదటిసారిగా భారతీయ విద్యలో 1813 చార్టర్ చట్టం ద్వారా జోక్యం చేసుకుంది. కంపెనీ యొక్క దృష్టిని భారతీయ విద్య వైపు మలచింది.
చార్లెస్ గ్రాంట్ ఈయన 1773లో భారతదేశానికి వచ్చారు. 1792లో అబ్జర్వేషన్ లేదా పరిశీలన పుస్తకం రచించారు. చార్లెస్ గ్రాంట్ భారతీయులు అనాగరికమైన దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నారని, వారిని ఉద్ధరించడానికి కంపెనీ రెండు పనులు చేయాలని సూచించారు. అవి: 1 ఆంగ్ల భాషా బోధన, 2 క్రైస్తవ మత వ్యాప్తి. ఆంగ్ల భాష ఆధునిక భావాలు తెలుసుకోవడానికి తాళం చెవి లాంటిది అని భావించింది చార్లెస్ గ్రాంట్. చార్లెస్ గ్రాంట్ను ఆధునిక భారతీయ విద్యా పితామహుడుగా పిలుస్తారు. చార్టర్ చట్టం 1813 దేశంలో విద్యా బాధ్యతను కంపెనీ తీసుకోవాలి, క్రైస్తవ మిషనరీల మత ప్రచారానికి స్వేచ్ఛను ఇవ్వాలి, విద్యాభివృద్ధి కోసం 1 లక్ష రూపాయల నిధిని కేటాయించాలి అని సిఫారసులు చేసింది. 1,00,000 రూపాయల నిధుల విషయంలో స్పష్టత లేకపోవడం వల్ల వచ్చిన సమస్యయే ప్రాక్ పశ్చిమ వివాదం. ప్రాక్ పశ్చిమ వివాదంను పరిష్కరించడం కోసం నియమించబడిన కమిటీకి అధ్యక్షుడు ప్రిన్సిస్. 1813 1834 మధ్య కాలాన్ని ప్రజ్ఞావంతుల కాలంగా పేర్కొంటారు. మెకాలే మినిట్స్ లేదా మెకాలే తీర్మానం 1835 ఫిబ్రవరి 8న మెకాలే కమిటీని నాటి గవర్నర్ జనరల్ విలియం బెంటింక్ నియమించారు. మెకాలే సూచనలతో ప్రాక్ పశ్చిమ వివాదం పరిష్కరించబడింది. మెకాలే సూచనలతో ఆంగ్ల విద్య దేశంలో ప్రారంభమైంది. మెకాలేను ఆంగ్ల విద్యా పితామహుడిగా పిలుస్తారు. మెకాలే ప్రకారం ఆంగ్ల విద్యా లక్ష్యం బ్రిటిష్ పాలనకు సహాయపడే గుమస్తాలు, దుభాషీలను రూపొందించడం. రంగు రక్తంలో భారతీయులను మేధోపరంగా బ్రిటిష్ వారిగా తయారు చేయడమే ఆంగ్ల విద్య లక్ష్యంగా భావించింది లార్డ్ మెకాలే. భారతీయ భాషల్లోని సాహిత్యం అంతా కలిపినా యూరోపియన్ సాహిత్యంలో ఒక షెల్ఫ్తో సమానం కావు అని పేర్కొన్నది లార్డ్ మెకాలే. గ్రీకు, లాటిన్ భాషలు ఇంగ్లాండ్ పునరుద్ధరణకు తోడ్పడినట్లుగా ఆంగ్ల భాష తెలుగు భాషాభివృద్ధికి తోడ్పడుతుందన్నారు. ఆంగ్ల భాష ఆధునిక విజ్ఞానానికి భాండాగారం లాంటిదిగా పేర్కొన్నది మెకాలే. మెకాలే దేశంలో ఆంగ్ల విద్యా వ్యాప్తి కోసం అధోముఖ వడపోత విధానం సూచించారు. అనగా బ్రిటిష్ ప్రభుత్వం తన నిధుల ద్వారా ఉన్నత వర్గాలకు విద్యను అందిస్తే వారి ద్వారా మాధ్యమిక, దిగువ తరగతి వర్గాలకు విద్యను అందించు విధానాన్ని అధోముఖ వడపోత విధానం అంటారు. 1844 లార్డ్ హార్డింగ్ భారతదేశంలో ఆంగ్ల విద్య అభ్యసించిన వారికే ప్రభుత్వ ఉద్యోగాలను ప్రకటించాడు. దాంతో స్వదేశీ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య తగ్గి అవి మూతబడ్డాయి. ఇప్పుడు వుడ్స్ డిస్పాచ్ లేదా వుడ్స్ తాకీదు గురించి తెలుసుకుందాం. దీన్ని ఏర్పాటు చేసింది 1854లో. Charles Wood East India Company డైరెక్టర్ల బోర్డు సంఘం అధ్యక్షుడు. నాటి గవర్నర్ జనరల్ డల్హౌసీ.
ఈ కమిటీ ముఖ్య ఉద్దేశం మెకాలే ఆంగ్ల విద్యా విధానం అమలు తీరును పరిశీలించడం. వుడ్స్ రిపోర్టును మ్యాగ్నా కార్టాగా అభివర్ణించింది HR James. Charles వుడ్ను father of modern Indian education policy అంటే ఆధునిక భారతీయ విద్యా విధాన పితగా పిలుస్తారు. సిఫారసులు: భారతీయ విద్య లక్ష్యం ప్రజ్ఞ మరియు నైతికతను పెంపొందించడం. 2. దేశంలో విద్యా బాధ్యతను కంపెనీ తీసుకోవాలి. రాష్ట్రాలలో విద్యా బోర్డు లేదా శాఖలను ఏర్పాటు చేయాలి. ఉన్నత విద్య కోసం యూనివర్సిటీస్ని స్థాపించాలి. అభిరుచి కలిగిన వారికి ఆంగ్ల భాష, మిగతా వారికి మాతృభాషలో విద్యను అందించాలి. బాలిక లేదా స్త్రీ విద్యను ప్రోత్సహించాలి. ఉపాధ్యాయ శిక్షణా కేంద్రాలను స్థాపించాలి. తటస్థ మత విధానం అనుసరించాలి. ప్రైవేటు వారికి గ్రాంట్ ఇన్ ఎయిడ్ సౌకర్యం కల్పించాలి. విద్యా సంస్థలను శ్రేణులుగా విభజించాలి. ఇవి 1854 యొక్క సిఫారసులు. ఇప్పుడు ఫలితాలు చూద్దాం. 1857 దేశంలో తొలిసారిగా పాశ్చాత్య నమూనాలో మద్రాస్, కలకత్తా మరియు బొంబాయిలో విశ్వవిద్యాలయాలు స్థాపించారు. 1871 రాష్ట్రాలలో విద్యా బోర్డుల ఏర్పాటు జరిగింది. 1877లో కలకత్తా విశ్వవిద్యాలయం మహిళలకు ఉన్నత విద్యా అవకాశం కల్పించింది. కలకత్తా యూనివర్సిటీ నుంచి తొలి పట్టా పొందిన మహిళ చంద్రముఖి బసు. దేశంలో విద్యా సంస్థలు 5 శ్రేణులుగా విభజించబడ్డాయి. అవి 1 ప్రాథమిక స్థాయి, 2 సెకండరీ లేదా మాధ్యమిక స్థాయి, 3 ఉన్నత స్థాయి, 4 కళాశాల స్థాయి, 5 యూనివర్సిటీ లేదా విశ్వవిద్యాలయ స్థాయి. ఈ విధంగా వుడ్స్ డిస్పాచ్ 1854 చేసిన సిఫారసుల ఆధారంగా విద్యా సంస్థలు ఈ 5 శ్రేణులుగా విభజించబడ్డాయి. ఇది ఫ్రెండ్స్ ఈ రోజుటి వీడియో, ఆధునిక కాలంలో భారతదేశ విద్యా విధానం. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. So మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి కూడా ఈ ఛానల్ని రికమెండ్ చేయండి అండ్ షేర్ చేయండి, వారికి కూడా ఉపయోగపడుతుంది. So thank you friends for watching my videos. For more videos please do like, share and subscribe our channel. Thank you.